నాకన్నా పెద్దలు ఆత్మీయులైన జాషువా గారికి, తోటి సేవకులకి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికి కూడా నా వందనాలండి. ఒక మారుమూల గ్రామంలోనంట, చిన్న పల్లెటూరులో భార్య భర్తలు ఉండేవాళ్ళంట. వాళ్ళకి కొంత పొలం ఉండేది. అయితే ఆ పొలము దున్నటానికి, విత్తనాలు వేయటానికి భర్త ఏం చేశాడంటే, పొద్దున్నే 6 గంటలకు లేచి భార్యకి చెప్పేదాడంట. ఏమని, అమ్మా మరి మన పొలం దున్నుకోవాలి కదా, కూలోళ్ళు పెట్టి మనం చేయించాలంటే డబ్బులు లేవు, మనమే కష్టపడుకుందాం అని చెప్పేసి భార్యకి చెప్పాడు. భార్యకి ఒక బలహీనత ఉంది. బలహీనత ఏంటంటే సీరియల్ పిచ్చి ఎక్కువ. దేవునికి స్తోత్రం. అంటే ఆమె రాత్రి అంతా టీవీ చూసి చూసి 1 గంటకు 2ంటికో టీవీ కట్టేసి పడుకుంది. ఈ భర్త చెబుతుంటే ఎక్కడో ఆలకించి ఆలకించి పడుకొని ఏంటో నాకు అట్టాగైనా క్యారేజ్ తెస్తాలే 10 నిమిషాలు వెళ్ళు అని చెప్పి వెళ్ళాడు. నేనేం తినను, నువ్వు క్యారేజ్ తీసుకురా, మరి పొలం నుండి ఊళ్ళోకి రావాలంటే లేట్ అవుద్ది, మరి ఆ సాయంత్రానికి అవ్వదని చెప్పి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈయన వెళ్ళి అరగ దున్నుతున్నాడు అంట. ఏం గారు లేచి టీ పెట్టుకుని తాగి ఆ టీవీ ఆన్ చేశాడు. టీవీ ఆన్ చేసి ఏం కన్న తల్లి గారికి కూడా టీవీ సీరియల్ పిచ్చే ఉంది. అట్లయితే ఈయన అరక దున్నుతున్నాడంట, చూస్తున్నాడంట. ఒక సాలు వెళ్ళి దున్నటం, రోడ్డు ఎంక చూస్తాం, ఒకసారి వెళ్ళి చూస్తాం, రోడ్డు ఎంక చూస్తాం. 9 అయింది, 10 అయింది, 11 అయింది, 12 అయింది. భార్య మాత్రం రావట్లేదు. ఇక ఎట్లుంటుందండి, 12 అయిందంటే ఎట్లా ఎండ ఎట్లా ఉంటుంది, అసలు మామూలుగా ఉండదన్నమాట. అలాంటి సందర్భాల్లో ఆయన చూస్తా దున్నుతా ఉన్నాడు. 12 అయింది, అప్పుడు గుర్తొచ్చిందంట 12:30కు, అమ్మ నా భర్త ఏదో చెప్పాడు నిద్రకాలం మీద లేడు, పనికి వెళ్ళినట్టున్నాడు అని చెప్పేసి పొలానికి వెళ్ళాడని అప్పటికప్పుడే ఏం చేసిందంటే క్యారేజీలో బియ్యం నానబెట్టి క్యారేజీలో పోసింది, కూరగాయలు కోసి అగ్గిపిన్నులు చేసింది, క్యారేజీ పట్టుకొని బయలుదేరింది అన్నమాట. వెళ్ళింది. వెళ్తా వెళ్తా ఉండగానే ఈయన కోపం వచ్చేస్తుంది. వచ్చేస్తుంది కదా, ఎవరికైనా రాదా? టిఫిన్ తినకుండా ఏం తినకుండా పొలానికి వెళ్ళాడు దున్నుతా కూర్చుంటే ఈ మనిషి రాబోయేసరికి అది చూసిపోయాక ఎంత కోపం ఉంటుందో వస్తే ఆ చేలో ఎవరు కూడా అంటారు, ఇంటికాడైతే ఎవరో ఒకళ్ళు ఉంటారు. అయ్యప్ప అని అయ్యా తెలుసు దేవునిగా చేసిన అడ్డం పడేవాడు, చేలో ఎవరైనా ఉంటారా? అందుకనే జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టును. కొంత స్వప్రయోజనాన్ని కడతారు స్త్రీలు. అంటే కొందరే, నన్ను అందరూ కాదు, మళ్ళీ అందించుకునేరు ఏ అయ్యగారు నేను మా గురించి చెబుతున్నాడు. అయితే ఇక ఆమె వెళ్తాం ప్రారంభించింది. ఈయన కర్ర చివర పట్టుకున్నాడు, మధ్యలో పట్టుకున్నాడు జారిపోకుండా.
దాబిడి దిబిడి బాగా చేద్దాం రాని ముందని చెప్పి ఇక దగ్గరికి వచ్చి అంత దగ్గరలో ఉన్నాడు, ఈ గుమ్మం లెక్క ఉన్నాడు. ఆమె అంత దూరం వెళ్ళింది, డిస్టెన్స్ లో ఉంది. ఇక ఆయన కోపంతో ఇంతసేపు ఏంటి అని కళ్ళారు చేసేపటికి ఆమె జుట్టంతా ఎరబోసుకుని మొత్తాన్ని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని జుట్టంతా ఎరబోసేసుకుని ఊగిపోతుందంట. పూనకాలు తెలుసుగా, పూనకం మొత్తం చూశారండి ఎప్పుడన్నా? నిన్నగాక మొన్న కూడా విజయవాడ వెళ్తే ఊగుతూ వెళ్తున్నారు స్త్రీలే. పూనకం వచ్చేసి ఊగిపోతుందంట. ఊగిపోతా ఊగిపోతా రే అంటుందంట. ఈ ఎంత ధైర్యం ఉన్నాడు అంత ధైర్యంతో కర్ర వదిలిపెట్టేశాడంట. కర్ర వదిలిపెట్టేసి గబక్కన మోకాళ్ళు వేసి దండం పెట్టేశారు, తల్లి నువ్వెవరు అని. నువ్వెవరు అనేపాటికి నేను తెలియదంటరా, నన్ను గుర్తుపట్టలేదా? నేను రా టీవీలో అమ్మ తల్లినే, నువ్వు నన్ను గుర్తుపట్టనందుకు నీ ఆహారం బియ్యం అవును గాక, నీ కూర కూరగాయలు అవును గాక, నిన్ను శపిస్తున్నా పో అని చెప్పేసి డాములు పడిపోయిందంట. దేవునికి స్తోత్రం. అంటే డాములు పడిపోయిందంట. చూడండి ఎంత జ్ఞానం ఉపయోగించారు స్త్రీలు, అంత జ్ఞానం. అందుకే జ్ఞానవంతురాలు, జ్ఞాని అయిన సొలొమోను జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టును. అది దేవునిలో కడితే ఎంతో ఆశీర్వాదకరం, దీవెనకరం అంట. ఏమండి? అందుకనే చాలా మంది తల్లి ఎట్టిదో బిడ్డ అట్టిది. అట్లాగే ఇప్పుడు ఈ కూడిక జరగటానికి కూడా ఎలీషా బాబు గారికి వివాహము నిమిత్తమే ఈ కృతజ్ఞత కూడిక. ఈ కూడిక కడటానికి, ఏర్పాటు చేయడానికి, ఇంతమంది దైవజనులు పిలవటానికి ఎలీషా బాబు గారు అక్కడ జాబ్ చేశారా? ఏమన్నా జాబ్ చేశారా? జాబ్ చేశారా లేదా చెప్పండి. చేయలేదుగా. మరి అమ్మగారు ఏమన్నా కూలికెళ్ళి వచ్చిందా? లేకపోతే అయ్యగారు ఏమన్నా ఇచ్చినా ఏమన్నా చేసిందా? ఎందుకు చెబుతున్నానంటే చాలా మంది దేవుడు చేసిన మేలుకి కృతజ్ఞతగా కూడిక పెట్టండి అంటే డబ్బులు లేవు అయ్యగారు, డబ్బులు లేవు. అప్పుడు వచ్చి ఇంటి ముందు కూర్చుంటే ఇంకో చోట అప్పు తెచ్చి పెడతారు. దేవునికి స్తోత్రం. కడతారా కట్టరా? మళ్ళీ ఆడవాళ్ళకే కొడితే ఆ డబ్బులు కూడా మగవాడికి ఎవరు ఇయ్యరు, ఎవరు కూడా ఎవరో ఏమైతే ఆ ఇచ్చిన ఆటలో ఆటలో ఇంట్లో పెక్కించి దాచి తర్వాత నప్పు కట్టుది, సాటు తెలియకుండా భర్త తెలియకుండా. బిడ్డలకి ఇవ్వాలని అంతే, భర్త తొందరపడి ఇయ్యరు. అయితే ఇక్కడ మనము ఏమి నేర్చుకోవాల్సిందంటే మొదటిగా దేవుని దగ్గర నేర్చుకోవాలి మొదటిగా. అయితే దేవాది దేవుని దగ్గర మనం కూర్చొని నేర్చుకోవటానికి ఆయన రూపం దాల్చి భూలోకములో సేవకుడిని సేవకురాలిని ఏర్పాటు చేసి వారు ఉన్న గ్రామాన్ని విడిచిపెట్టి, వారు చేసే పనిని విడిచిపెట్టి, వారి తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, స్నేహితులను, బంధువులను, చుట్టాలను, ఇరుగు పొరుగు వారందరిని విడిచిపెట్టి ఆయన చూపించిన గ్రామానికి దేవుడు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళు కూర్చొని ప్రార్థన చేస్తున్న సందర్భంలో దేవుడు కొన్ని విషయాలు చెప్పేటప్పుడు ఆ విషయాలు ఈ సేవకురాలు సేవకుడు నేర్చుకునే సందర్భంలో వీళ్ళ దగ్గరికి వచ్చేవాళ్ళు మొదటిగా వీళ్ళు దేవుని దగ్గర నేర్చుకున్నారు. వీళ్ళను చూసి ఎవరు నేర్చుకోవాలండి? ఆ సంఘానికి వచ్చేవాళ్ళు నేర్చుకోవాలి. అలాగే ఇంకా ఎవరు నేర్చుకోవాలి? ఆ ఇంటికి అత్త కూడా ఒక ఇంటి, ఒకప్పుడు వాళ్ళైనా డైరెక్ట్ గా అత్త వచ్చేసిందా? ఎవరు అత్తకు రారు, కోడలుగా జీవించినాకే, కోడలుగా వెళ్ళినాకే అత్త అవుతారు, ప్రమోషన్ పెరుగుద్ది అనమాట. అయితే ఆ అత్తగారు ఏం చేస్తారు? వాళ్ళ అత్తగారికి ఈమె గారు ఏం చేశారు? ఏదైతే తాత తాగిన ముంత ఎక్కడ ఉంటుందంటే తాత దగ్గర, తల దగ్గరే ఉంటుందంటే. దేవునికి స్తోత్రం. ఏమండి, అక్కడ ఆమె గారు అత్తగారిని గౌరవిస్తే మన దగ్గరకు వచ్చే కోడలు గారు మనల్ని గౌరవిస్తారు. అలాగే అక్కడ కూడా పురుషులైనా సరే తండ్రినైనా మామగారినైనా గౌరవించినప్పుడు వాళ్ళు మనకి అదే గౌరవం. మనకి బైబిల్, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా మాట ఏముందంటే, నీవు ఏమి విత్తుతావో అదే కోసుకుంటావు. అయితే ఒక కోడలుగా వచ్చిన వారు అత్తగారికి భర్తకి నమ్మకంగా జీవించాలి, నమ్మకంగా ఉండాలి. నమ్మకం చూడండి, ఇద్దరు కోడళ్ళు భర్తలు చనిపోయినప్పుడు ఆ కోడలికి వెళ్ళిపోమని అత్తగారు ఆజ్ఞాపించారు. కానీ ఒక కోడలు చక్కగా గొంతేసుకొని తాడాట ఆడుకుంటూ వెళ్ళిపోయింది, ఒకటి ముద్దు పెట్టుకుని అత్త. దేవునికి స్తోత్రం. కానీ ఒక కోడలు మాత్రము రూతు అనే ఆమె నమ్మకంగా నిలిచింది కాబట్టి అన్యురాల ఇంటి కూడా అత్తగారికి నమ్మకంగా ఉంది కనుక ఆమె యేసు ప్రభుకి పితరురాలుగా ఆమె పేరు రాయబడింది. దేవునికి స్తోత్రం. చూడండి, కొద్ది వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాల సమయం ఇచ్చారు కాబట్టి చూసుకుందాం. కొత్త నిబంధన గ్రంథము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పేజీ నెంబరు 180, పేజీ నెంబరు 4వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. బైబిల్లో ఉన్న వారందరూ బైబిల్ వైపు చూడవాలండి, ఎందుకంటే వాక్యము ఎవరైతే జాగ్రత్తగా వింటారో వారి హృదయంలో అది ఫలించుద్ది.
మరియు
ఎవరైతే అశ్రద్ధగా ఉంటారో వారికంట నష్టము, ఇబ్బంది, ఇరుకులు, బలహీనతలు, శ్రమలు ఇవన్నీ ప్రాప్తిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ వాక్యము జీవము కలిగినది, బాధల్లో నెమ్మదిచ్చేది, స్వస్థపరిచేది, నిలబెట్టేది, అభివృద్ధి చేసేది, ఆరోగ్యం ఇచ్చేది, సంతోషపరిచేది, నువ్వు వెళ్ళిన చోటల్లా నీకు కాపుదలగా ఉంచేదే ఈ వాక్యం.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు ఎవరు ఉంటాడంటండి? దేవుడు. అంటే వాక్యములో ఉన్న వాక్యమే ఉన్న దేవుడు మనకి తోడుగా ఉంటాడు. చదవండి ఆ మాట చదవండి.
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొనుచుంటిరో
మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి.
అంగీకరించి నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్త
అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైండును.
దేవుడు మీకు తోడై ఉండును.
వాక్యం చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. నీ కృపను బట్టి, నీ దయను బట్టి నాయన మొదటి వర్తమానంలో మీరు ఉండి నడిపించారు, మీకు స్తోత్రాలు. రెండవ వర్తమానంలో నాయన ఇదిగో ప్రభు నన్ను నిలబెట్టారు. నీ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మేము తీర్చి చదివాం. దాన్ని వివరించడం నేను అల్పుడను, అయోగ్యుడిని. నన్ను మరుగు చేయండి, నీ బిడ్డలతో మీరే మాట్లాడి ప్రతి బిడ్డకు వినగల చెవి, గ్రహించే మనసును మీరు దయచేయమని క్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మరలా మాటను ఒకసారి చదువుకుందాం చూడండి. మరియు మీరు నా వలన ఏమి నేర్చుకుని
అంగీకరించుదురో నా యందున్నట్టుగా
అంగీకరించుతురో నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి.
ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానం.
చూడండి ఇక్కడ చాలండి. ఇక్కడ ఫిలిప్పీ సంఘానికి, ఫిలిప్పీ సంఘం అంటే పౌలు గారికి ఎంతో సహకారిగా నిలబడిన సంఘం. అయితే కుటుంబంలో అన్నదమ్ములు అందరూ ఒకేలాగా ఉండరు, అక్క చెల్లెళ్ళందరూ ఒకేలాగా ఉండరు, అలాగే సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ ఒకేలాగా ఉండరు, ఒకే మనసుతో ఉండరు, ఒకే మనసుతో ఉండరు. అందుకని ఈ సంఘంలో కూడా కొందరు ఉన్నారు కనుక వాళ్ళకి పౌలు గారు లేఖ రాసి చెప్తున్నాడు, పంపించాడు అనమాట. ఏమనంటే, మీరు నా వలన ఏమి నేర్చుకున్నారు? ఒకటి నేర్చుకోవటం. స్కూల్కి వెళ్ళినప్పుడు చిన్నపిల్లడికి ఏం నేర్పుతారండి? అక్షరాలు దిద్దుతూ నేర్పిస్తారన్నమాట. అలాగే సంఘానికి వచ్చినప్పుడు వచ్చిన బిడ్డలకి ఏమి నేర్పుతారు? యేసు ప్రభువు కూడా, యేసు ప్రభువుని తమ శిష్యులు ఏమని అడిగారంటే, ప్రభువా మాకు ప్రార్థన నేర్పించు, ప్రార్థన నేర్పించమని. అంటే దేవుని సంఘానికి వచ్చినప్పుడు మనము మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది ఏంటండి? ప్రార్థన నేర్చుకోవాలి. ప్రార్థన నేర్చుకుంటే ఎవరికి ఉపయోగం? మనక, లేకపోతే అక్కడున్న అయ్యగారికి అమ్మగారికా, లేకపోతే మన కుటుంబానికా, లేకపోతే దేవునికా? ఎవరికి మేలు? ఈ ప్రార్థన నేర్చుకోవడం వల్ల ఎవరికి మేలు? నేర్చుకునేవాడికే మేలు. నేర్చుకునే వాళ్ళే సంతోషంగా ఉంటారు, నేర్చుకునే వాళ్ళే నిలబడతారు, నేర్చుకునే వాళ్ళే అభివృద్ధి అవుతారు, నేర్చుకునే వాళ్ళే అన్ని విషయాల్లో కూడా వీరు అన్ని విషయాల్లో కూడా ఘనత పొందుతారంటే వీళ్ళు ప్రార్థన నేర్చుకునేవాళ్ళు. రాగానే ప్రార్థన నేర్చకుండా వాళ్ళ మాటలు ఏళ్ళ మాటలు ఊర్లో అంతా తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడితే వీళ్ళు ఏం నేర్చుకుంటారు? ఏం నేర్చుకుంటారు? అలాగే అయిపోతూ ఉంటుంది. అందుకనే మనము నేర్చుకునేటప్పుడు, మనము దేవుని సంఘానికి వచ్చినప్పుడు, అక్కడికి వచ్చినప్పుడు అంటే మొట్టమొదట నేర్చుకోవటానికి మనం ఇష్టపడాలంట. చాలా మంది నేర్చుకోవటానికి అంటే ప్రార్థన చేయటానికి కానీ, సేవకులు చేసేది కానీ, దేవుడు చెప్పిన వాటిని కూడా సేవకులను చేయకుండా అడ్డుకుంటానికి కూడా చాలా మంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళ చేయరు, వాళ్ళని చేయలేరు. అలాగే భార్య కూడా భర్తను చేపించాలి. చేపించలేదు అనుకోండి, చూడండి, ఒక భర్త బలహీనుడు అనుకోండి, భార్య దేవుని నమ్ముకోను లేకపోతే నమ్ముకోని వ్యక్తి మొట్టమొదటిగా సంఘంలోకి వచ్చేది స్త్రీయే, పురుషుడు రాడండి. పురుషుడు రావాలంటే ఎప్పుడు వస్తాడో తెలుసా? డబ్బులన్నీ పోయి జబ్బులు వచ్చి మరణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పుడు బయలుదేరతాడు. యేసు ప్రభు మందిరం ఎక్కడుంది, ఏ అయ్యగారు బాగా స్వస్థపరుస్తారు, అక్కడ ఏ సంఘంలోకి వెళ్తే స్వస్థ, అప్పుడు ఎదుగుతారు. అప్పుడు వరకు రారండి. అప్పుడు వరకు వచ్చేదాకా ఎవరు కష్టపడతారంటే స్త్రీయే. చాలా మంది స్త్రీ విషయాల్లో తక్కువగా ఉంటే ఉండిపోతే పో, ఆమె పోతే ఉండదు. నీ బట్టలు నువ్వే ఉతుక్కోవాలి, నీ బట్టలు నువ్వే ఉతుక్కోవాలి. ప్రార్థనలో ఉంటే టయానికి వండి పెట్టలేదు అనుకో, నీ తీర్మానం చెట్టు ఎక్కినట్టే, నీ ప్రార్థన పోయినట్టే. అందుకని వాళ్ళు ఎంతో ఓర్పుగా, నేర్పుగా, సహనముతో బిడ్డలను చూసుకుంటూ, సంఘాన్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, ఎవరికి వచ్చినప్పుడు ఎవరికి ఏ మాటలు చెప్పాలో చెబుతూ, మనమేముంది పురుషులు కూర్చొని ప్రార్థన చేసుకుంటాం, లేకపోతే ఎవరన్నా మాట్లాడతాం, దర్శనాలు ఇంత మటుకే. కానీ ఇంత పరిచర్య ఎంత అభివృద్ధి అవడానికి, ఎదగటానికి కారణం ఎవరంటే వెనకమాల స్త్రీయే. ఇట్లాగే ఒక అయ్యగారు సేవకి వెళ్ళాడు, భార్య లేదు, భార్య తిరిగిపోవడంలో ఉంది. ఈయన ప్రార్థన చేస్తే దేవుడు నువ్వు సేవకి వెళ్ళయ్యా, నేను తీసుకొస్తానని చెప్పాడు. వెళ్ళినాక అక్కడికి వచ్చినాక కొంతమంది ఒక అంటే పలికారులు ఒక 2-3 కుటుంబాలు వచ్చారు. వచ్చినప్పుడు ఈ అయ్యగారికి మరి అమ్మగారు లేదుగా, వండి పెట్టేవాళ్ళు లేదుగా, విశ్వాసులు ప్రేరేపణ కలిగి అన్నం పెట్ట పాస్టర్ గారు ప్రార్థన అయింది, భోజనం చేద్దు కానీ రండి అని లోపల కూర్చోబెట్టి, ఈయన లోపల భోజనాన్ని కూర్చుంటే ఇద్దరు ఒక పాపని, అంటే కొద్దిగా ఏజ్ ఉన్న పాపని భోజనం పెట్టమని ఆ లోపల పెట్టి, వీళ్ళిద్దరినే లోపల పెట్టి మిగతా వాళ్ళందరూ బయటకు వెళ్ళి కిటికీలో నుండి చూస్తున్నారంట. దేవునికి స్తోత్రం. అమ్మగారు లేదు, అయ్యగారు లేదు అన్న అమ్మాయి పిల్లని ఏమైనా చేస్తాడేమో, అసలు నిజమైన అయ్యగారైనా కాదని. దైవ స్వరూపిలో దేవుని మాట విని వచ్చిన సేవకులు స్త్రీని చూస్తేనే భయపడతారు. పైకి గంభీరంగా ఉంటారు కానీ లోపల ఎవరికంటే వాళ్ళని చూసి భయపడరు, దేవునికి చూసి భయపడతారు. ఈ చూపు వల్ల 31వ యోబు గ్రంథం 31లో అంటాడు యోబు గారు, నా కన్నులకు నేను నిబంధన చేసుకుంటే అయితే ఆ కింద వచ్చిన దగ్గరకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఒక్క చూపు మనకి సరిగా లేకపోతే మన ఆదాయం అంతా నిర్మూలం అయిపోద్ది, ఆగిపోద్ది. ఆదాయము ఆగిపోద్ది, రాబడి రాదు. నువ్వెంత కష్టపడినా నీ దేహానికి దీపం ఏంటిది? కన్ను. దీన్ని తేటగా ఉంచుకుంటేనే మనం రాజరికం అంటే మనం సింహాసనంలో కూర్చోవాలన్నా, అభివృద్ధిలో ఉండాలన్నా, ఇతరులకు ఇచ్చే విషయంలో ఉండాలన్నా, సహాయపడే విషయంలో ఉండాలన్నా ఒక కంటి చూపుని కాపాడుకుంటే దేవుడు నిన్ను ఎంతగా హెచ్చిస్తాడు. అందుకే ఏమంటాడంటే యేసు ప్రభు వారు కూడా, నీవు ఆ కన్నుని తేటగా ఉంచు. చూడండి, అందుకని మనం ఎప్పుడైతే ఆ చూపును ఒకదాన్ని మనం కాపాడుకుంటే సమస్తం మన దగ్గరికి వస్తాయి, సమస్తం వస్తాయి, ఆదాయం నిర్మూలమైపోతాయి మనం ఏ మాత్రం తేడా పడినా సరే. అయితే ఇక్కడ స్త్రీ దేవునికి అంటే శిరస్సు అంటే భర్తకు లోబడి ఉండాలి. భర్త భార్యకు కోపం వచ్చినప్పుడు భర్త తలకాయ ఉంచుకొని సరే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతేనే అది అక్కడ జ్ఞానముతో ఆ ఇల్లు కట్టబడుద్ది. వెళ్ళలేదు నీ మాట నేనేదేంటని అయ్యగారికి కొద్దిగా కోపం వచ్చిందనుకో, అమ్మగారు కోపం వచ్చి ముందు ఎక్కడికి వెళ్ళింది ఫోను? స్త్రీకి నిలువెత్తున బంగారం చేపించి మనం మన అండలో ఉండమన్నా కానీ కనీసం 100 రూపాయల చీర పుట్టింటోడు కొనుక్కొస్తే ఈ నిలువెత్తు బంగారాన్ని పక్కన పెట్టి పుట్టింటోళ్ళ చేత తీసుకుంటారు. దేవునికి స్తోత్రం. పుట్టింటోళ్ళ ఆశ అంత మనం ఎంతన్నా బాగా తిప్పు, కారుల్లో తిప్పు, వాళ్ళ సైకిల్ మీద తీసుకెళ్ళి మా నాన్నమ్మ అమ్మ అంటారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికాడ ఎన్నో ఆటంకాలు అడ్డంకాలు ఎన్నో సంవత్సరాలు ఉండి గారాబంగా పెరిగి వచ్చి మన ఇంటికి వచ్చినప్పుడు మనం చెప్పినట్టే ఎమ్మటే వినాలంటే ఎవరు సంవత్సరాలు తరబడినా సరే, సంవత్సరాలు తరబడినా కానీ ఒకళ్ళు పుట్టింటి మీద ఆశ ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ఆ పుట్టింటి మీద ఆశ ఉన్న కూతురు ఏదన్నా చిన్న మాట అంటే తండ్రికి ఫోన్ చేయగానే ఆ తండ్రి కుదిరితే వస్తాడు, లేకపోతే అన్ననో తమ్ముడో పంపిస్తాడు, తీసురాయక పిల్ల పరిస్థితి బాగాలేదు. పశ్చిమ పచ్చడి కోసం తన్నుకొని ఇంటి బయటకు విడాకులు తీసుకుంటారు. దేవునికి స్తోత్రం. ఏంటంటే ఇద్దరు తగాదని వెళ్తే పచ్చడి వస్తలేదంట, మొత్తం ఈయన వేసి తిన్నాడంటే ఆమె కొంచలేదంట, ఆయన కొంచలేదంట, ఏం తినేసిందంట. ఏమిటే పచ్చడి అంటే పచ్చడి వస్తలేదంటే తన్నుకొని ఇంటిపై పెట్టుకోవాలి, కిరసనాలు పోసుకున్నారండి. నిజం ఇది జరిగింది. ఆ తీర్పు కూడా వెళ్ళింది నేనే. అప్పుడు ఆటోతో లేవు, నా కిరాయి కూడా నేనే పెట్టింది. దేవునికి స్తోత్రం. పచ్చడి వస్తలేదంటే తన్నుకొని విడిపోయారండి. 22 సంవత్సరాలు ఇప్పుడు కలవల. ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకుని ఏమైనా సాగుతుంది, ఆడేమో మారు మనసు లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు.
చూసారా ఎంత ఇది అతను. భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య లోబడకపోతే నీ శిరస్సును నువ్వు అవమానపరుస్తున్నావు. నీ శిరస్సును నువ్వు అవమానపరిస్తే దేవుణ్ణి అవమానపరిచినట్టే. ప్రతిరోజు నువ్వు దేవుణ్ణి అవమానపరిచినట్టే నీ భర్తని లెక్క చేయకపోతే. భర్త కూడా భార్యను లెక్క చేయకుండా నీ చేతనైంది, నా ఇష్టంగా ఉంటా, ఉంటే ఉండు, పోతే పో అంటే 2 రోజులు బాగుంటావు, 3 రోజులు బాగుంటావు, 4వ రోజు ఈ గుడ్డలు ఈ బట్టలన్నీ మురికి గుడ్డలు అయిపోతాయి. బ్రష్ కొడితేనేమో చిరిగిపోతే, బండకేసే బాతేనేమో ఆ బండ పడి చిరిగిపోతాయి. మన పరిస్థితి గుండీలు పగిలిపోతాయి. పెట్టుకుంటేనేమో మనం ముట్టుకుంటేనేమో ఎక్కడో గుండి అవుతుంది, ఎక్కడో కాదా అవుతుంది. దేవునికి స్తోత్రం అండి. అందుకని చాలా మనం ఏమి నేర్చుకోవాలి, నేర్చుకున్నవి మనం నడుస్తున్నామా, విన్న వాటిని అనుసరించిన విని వదిలేసేవాళ్ళు కొందరు ఉంటారండి. విని వదిలేసేవాళ్ళు కొందరు ఉంటారు. నాకు సమయం ఎంత ఇచ్చారో చూడలేదండి, దయచేసి క్షమించాలి, ఉందో లేదో కానీ. అయితే ఎప్పుడైతే వీళ్ళు భార్య భర్తలకు గొడవ వచ్చినప్పుడు ఈమె పుట్టింటికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు రాకూడదండి. వస్తే కనుక వాళ్ళకి ఇక మళ్ళా ప్రేమ అనేది ఉండదు. నువ్వు ఉంటే నీకు ఒక చోట ఇచ్చావమ్మా. నాకు మా మిస్సెస్ గారికి ఒకసారి గొడవ వచ్చిందండి. అంటే వాళ్ళని గొప్ప కాదు కానీ నేను ఇలాగే అన్నా, పేకాటకి వెళ్ళి 3 రోజులు ఇంటికి వస్తే పోట్లాడింది. ఎందుకు ఉన్నా చెప్పాలి. మనం దాచుకుంటే దావీదు భక్తుడు చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. 51 కీర్తన మొత్తం చేసిన పాపాన్ని ఒప్పుకోవడమే. వెళ్తే 3 రోజులకు వస్తే ఏంటయ్యా నువ్వు చేసింది ఇదే, అసలు నిద్ర ఉందా నీకు, ఆరోగ్యం ఉందా అని. ఓ తెల్ల 3 రోజులు ఒకటే రీతిగా ఆడి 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 ఇంటికి వచ్చి నేల పడుకుంటే ఆమెనప్పటికీ పక్కన మన కర్ర ఉంటుంది. అప్పుడు 50 మట్టలు ఉంటాయి, నాటి మట్టలు తీరిగా అందులో డబ్బులు పోయింది. డబ్బులు పూజలు కాసిన పోవాలా, దగ్గర దగ్గర 70-80 వేల రూపాయలు పోయింది. అయినా కానీ పట్టుకొని ఇంటికి వచ్చి ఇచ్చేస్తే ఏమందానికి ఆ మట్ట పట్టుకుని 4 పీకులు పీకారు. పీకేపాటికి ఆమె ఏం చేసింది ఏమంటే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మంది, అమ్మ తప్పు ఒప్పు నీకు ఆయనకి ఇచ్చావు, నేను కొట్టినా చంపినా నువ్వు అక్కడే ఉండు, ఇక్కడికి రాబా. నువ్వు వస్తే 3 చెల్లెళ్ళు 3 తమ్ముళ్ళు ఉండాలి, నాన్న చూస్తే కష్టపడలేకపోతున్నాడు, నువ్వు ఉండమ్మా దయచేసి. ఆ కోపం ఒక రోజు 2 రోజులు ఉంటే తర్వాత నీ భర్త నీ మాట అంటాడు. అప్పుడు లోకంలో ఎంత కఠినంగా తిరిగిన వాడినేమో ఇవాళ దేవుడు ఆ మాట వింటేనే నీ సేవ జరుగుద్ది అన్నాడు. దేవునికి స్తోత్రం. కుక్కలాగా నా చూస్తుంది అంతే మరి, తప్పదు. సేవ జరగాలి, దేవుని కనపరచాలి. ఏ మాట లేదంటే దేవుని మాట కావాలి. అబ్రహాం కూడా దేవుడు చెప్పాడు శారా మాట వినయ్యని. అసలు కీలకం కథ అంతా నడిపింది ఎవరు? శారానే. అయినా కానీ శారా మాట ఏమన్నా అన్నాడు. అట్టని స్త్రీలు కూడా మాకంతా అధికారం ఉందని ఇచ్చేసారు.
తెల్లారులైతే నోరు అంటే ఈపిని బతిమలాడుకుంటుందంట. అమ్మ నువ్వు ఈపి నోరుని బతిమలాడుతుందంట, నువ్వు తొందరపడి ఏమన్నా మాకమ్మ, ముందు కొట్టేవాళ్ళు ఎక్కడ కొడతారు, ఈపి మీద కొడతారు అని. అందుకనే జాగ్రత్త కలిగి జ్ఞానము కలిగి అత్తకు, సంఘానికి, భర్తకు, బయట వాళ్లకు అందరికీ మనము తగ్గించుకున్నట్లయితే మనం హెచ్చింపబడతాం. రూతు తగ్గించుకుంది, పరిగేరుకున్న పొలములోనే యజమానురాలైంది. అటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనలో తగ్గింపు, నమ్మకము, ఓర్పు, సహనము, సమాధానము ఇవన్నీ కలిగి ఉంటేనే మనలో సంతోషం పుట్టుకొస్తూ ఉంటది. ఆ సంతోషము ఇతరులకు వెలిగిస్తూ ఉంటది అనమాట. ఇతరులకు వెలిగిస్తూ ఉంటది. ఇతరులకు వెలిగించబడాలంటే మనకే మొట్టమొదటిగా ఓర్పు, సహనము, త్యాగము, ప్రేమ ఇవన్నీ అవసరమయ్యి మనకున్నవి. అందుకనే ఈ నూతన వధువులు కూడా ఇద్దరు కూడా, వీళ్ళిద్దరూ అయ్యగారు అమ్మగారే కాదు, కొద్ది కాలం వ్యవధి నెలలు. వీళ్ళిద్దరు కూడా ఎలా ఉండాలంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ సంఘాన్ని కట్టుకోవాలి, తల్లికి లోబడి ఉండాలి. తల్లి ఎందుకంటే ఆమె మాట వినాలి, వీళ్ళిద్దరు వినాల్సిందే. వినకపోతే కనుక ఇబ్బంది, ఇబ్బందులే. ఇద్దరు కూడా ఎదురవుతాయి, ముందు ముందు తెలుస్తూ ఉంటాయి, వాళ్ళకే అర్థమవుతుంది. అయితే తగ్గించుకుంటారు. ఎలీషా బాబు ఆ క్యారెక్టర్ కలిగిన కాదు, దేవుడి కృపను బట్టి చూశాను. అయితే అలా లోబడి ఉంటే వీళ్ళంతా రాను రాను అభివృద్ధిలో నిలబడతారు, ఇంకా గొప్ప సంఘం కట్టబడతారు. సంఘాన్ని కట్ట దేవుడే వాళ్ళని ఏర్పాటు చేసుకుని సంఘాన్ని కట్టించి మంచి వారి కుటుంబాన్ని, వారిని, వారి బిడ్డలకు కూడా మంచి గర్భఫలాలు దేవాది దేవుడు అనుగ్రహించి వాళ్ళని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అందరూ కూడా ఆ నూతన వధూవరుల గురించి చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ గల ప్రభువా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. విత్తిన మాటలు దుష్టుడు ఎత్తుకుని పోక బిడ్డల హృదయాల్లో మీరు ఫలింపును మీరు దయచేయండి ప్రభువా. నీ చిత్తమైతే నాయన మంచి గర్భఫలాలు మీరు దయచేసి, అయా అత్తకు లోబడే కోళ్ళగా ప్రభువా నాయన, భర్తకు లోబడే భార్యగా, వీళ్ళిద్దరు కూడా ప్రభువా, వీళ్ళ ముగ్గురు కూడా నిన్ను స్తుతించే బిడ్డలుగా, సేవకురాలు సేవకులుగా మీరు నాయన మీరు నిర్మించుకోండి, సహాయం దయచేయండి. నీ చిత్తమైతే మంచి గర్భఫలాన్ని, మంచి కుమారుని వాళ్ళకి అనుగ్రహించండి. అయా వారి ఒడిదుడుకులను దూరపరచండి, వారి కుటుంబాన్ని మీరు దీవించండి. అయా సంఘం కట్టబడినట్లుగా, నూతన ఆత్మలు వచ్చినట్లుగా, అనేక మంది ఇక్కడికి వచ్చినప్పుడు బాగుపడినట్లుగా, అనారోగ్యంతో వచ్చిన వాళ్ళకి స్వస్థతలు మీరు దయచేయండి. అయా అసమాధానంతో వచ్చిన వాళ్ళకి సమాధానం దయచేయండి. అప్పుల భారం కలిగి వచ్చిన వాళ్ళకి అప్పుల సమస్యల నుంచి విడిపించండి.
అయ్యా, ఈ ఆయన ఈ గ్రామాన్ని ఇంకా మీరు కదిలించండి. ఇలాంటివి ఎన్నో ప్రభువా స్తుతి కూడికలు పెట్టుకుని నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఆ బిడ్డలను వాడుకోండి, సహాయం దయచేయండి. ఈ కూటమి నిమిత్తం ఎంతమంది అయితే సేవకులు పిలిచారో అయ్యా ప్రభువా, ఆ వచ్చిన సేవకు ప్రతి సేవకుని వారి సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించి సేవకులు వారి ప్రయాణాలు క్షేమంగా తెచ్చారు. మీ స్తుతులు నాయన. అలాగే ప్రభువా, ప్రతి ఈ కూటానికి ఎంత ద్రవ్యం ఖర్చు పెట్టారో ప్రభువా, అది ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతల ఆశీర్వాదాన్ని ఖర్చు పెట్టిన వారికి మీరు సమకూర్చండి. ఇందు నిమిత్తం ఎంతమంది అయితే పరిచర్య చేశారో ఆ పరిచర్య చేసిన బిడ్డలందరూ మీరు దీవించి ఆశీర్వదించి సహాయం మీరు దయచేయండి. నా తర్వాత నీ దాసుడు నిలబడుతున్నాడు ప్రభువా, ఏడంతల ఆత్మ చేత నిలబెట్టండి, మాట్లాడించండి. ఆ మాట ద్వారా ప్రతి ఒక్క ఆత్మ పట్టబడినట్లుగా సహాయం దయచేయండి. ఈ యంత్రం ద్వారా ఎంతమంది అయితే ఉంటారో ప్రభువా, వారి కుటుంబాల్లో మేలు, వారి కుటుంబంలో ఆరోగ్యము, ఆ కుటుంబంలో అభివృద్ధి, ఆ కుటుంబంలో సమృద్ధి, ఆ కుటుంబంలో సంతోషం, ఆ కుటుంబంలో ఆశీర్వాదం, ఆ కుటుంబంలో అప్పుల సమస్యలు యేసు నామములో ప్రభువా వాటన్నింటినీ విడిపించి అన్ని సమకూర్చి సహాయం అందించి మీ నామాన్ని మహిమపరచుకోండి. మీ దాసుడు మాట్లాడుతుండగా మా అందరికీ కూడా వినగని చెవిని దయచేయండి. ఆ మాటను మా హృదయంలో అనుసరించి ఉంచుకొని వాటిని నేర్చుకొని మేము నడిచే భక్తిని, శక్తిని, పరిశుద్ధతని, పవిత్రతని నీ కృపచేత మా అందరికీ దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. సమయం దాటితే దయతో క్షమించండి.
Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి వర్తమానం అందించిన అయ్యగారి పేరిట వందనాలు. ఈ సమయంలో స్థానిక దైవజనురాలు, ఆత్మీయ తల్లి గారు, అమ్మగారు పరికుమారం గారు.